టీవీలో ఉంది, కూర్చో. క్యాండిడేట్ ఇస్తాను, కంటెస్టింగ్ క్యాండిడేట్ ఇస్తాను. కొన్ని కోట్లు దొరికినాయి తెలుగుదేశం అభ్యర్థి అని చెప్పి అంటే మీరు వచ్చి ఇక్కడ కూర్చుంటారు కావాలని. ఏం దొరికిందో చెప్పండి, దొరికిందో చూపించండి మీడియాకి, చెప్పండి వాళ్ళకి మీడియాకి చెప్పండి.
Sir, I don't know Telugu, sir.
No, come on, I say tell something.
I'm sorry, sir. Sir, I'm sorry, sir. Sir, I,
Sir, మీకు ఏ సమాచారం వచ్చి ఇక్కడికి మీరు
చెప్పండి, కూర్చోమ్మా, దయచేసి కూర్చో.
సార్, ఏ సమాచారం మేరకు మీరు ఇక్కడ
దొరకలేదు అంటే దొరకలేదు చెప్పండి.
ఏమి
ఎందుకు ఎవరు ఆర్డర్స్ పైన వచ్చారో అన్ని చెప్పండి.
ఏమి దొరకలేదండి.
చెప్పండి, మీడియాకి చెప్పండి, నాకు కాదు, మీడియాకి చెప్పండి.
సార్,
మీడియా వాళ్ళు అడగండి అమ్మా మీరు కూడా.
nothing.
Sir, ఎందుకు కండక్ట్ చేస్తున్నారు సార్ రైడ్స్ ఎలక్షన్ మూమెంట్స్ లో?
Sir, I'm not authorized to tell anything, sir. I'm not.
Then what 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 is on which authorization you came here?
This warrant is there.
You ask your boss. Media is everybody is here. It is election time.
That's what that's what I just I requested.
అయ్యా Media వాళ్ళు బాబు, మీ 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 అన్ని ఛానల్లో బయట ఏమొస్తుంది?
సార్ చెప్పండి. IT దాడులు.
IT దాడులు.
Sir, I'm so I'm really sorry, sir.
మీరు వాస్తవాలు చెప్పండి, ఏం జరిగినా అంతే కదా, సరిపోతుంది.
I'm I
sir, మీరు ఎవరి సూచనల మేరకు ఇక్కడికి రావడం జరిగింది?
హలో
my
hello
here
hello, ఉన్నా, ఇక్కడనే ఉన్నా.
sir, మీరు చెప్పుకుంటే
from I R.
పీస్ఫుల్గా చెప్పండి. Okay, you are responsible officer, I know.
Yes, sir.
On what purpose you came, what you search here, that you tell to media.
That's what. See, in from for this one information from um, our higher authorities.
చేది Madhu.
Higher authorities who?
Sir, no, not no, sir.
From Delhi?
Sir, sir.
ఎన్నికిరా?
There is a speculation that so much money has been seized. Silence, please. Silence. ఎవరిని అరిచినట్టు బయటకు పంపిస్తా, వాళ్ళు మాట్లాడండి. Sense.
Instruction from my uh, higher authority.
You are making all this hangama.
This is
Uh, means everybody has to sit here one day and outside media speculation what is going on.
no, sir, no, sir.
This is election.
This is procedure, sir.
Uh, procedure not now. In, in, in so many days, what you are, uh, what are you doing? You don't know that this is election drama? You know that?
Sir sir I T ముసుగులో దొంగ.
మీరైనా ఏమైనా తీసుకోవచ్చు పెడతారు ఇక్కడ.
See,
election రోజుల్లో ఇప్పుడు ఈ టైంలో ఏందండి మీరు?
here we are found, sir.
వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు.
Nothing is found. Nothing is found.
Sir, ఎవరి ఆదేశం మేరకు వచ్చారు ఇక్కడికి?
ఒక నిమిషం, ఒక నిమిషం.
మీకు ఉండొచ్చు, మీకు ఉండొచ్చు. ఇప్పుడు ఇది మాకేమి ఇదో ఇది మాకు కొత్త కాదు, చెప్పేది మాకు కొత్త కాదు.
మీరు దయవుంచి
ఇప్పుడు దీనివల్ల మా స్టేట్ అంతా కూడా ఎలక్షన్
అందరూ వస్తారు కదా, అందరూ వస్తారు కదా.
ఒక నిమిషం ఉండమ్మా. దీనివల్ల ఈ రోజు ఇంకా నాలుగు రోజులు పోలింగ్ పెట్టుకొని ఆయన క్యాండిడేట్ కొడుకు ఇంతమంది క్యాడర్ అంతా కూడా అనవసరంగా డిస్టర్బ్ కాలే. మాకి మాకు ఈ లాస్ ఎవరు కట్టిస్తారు? టీవీలలో స్పెక్యులేషన్ ఏమొస్తుంది? సుధాకర్ యాదవ్ ఇంట్లో తెలుగుదేశం అభ్యర్థి, మైదుకూరు నియోజకవర్గ తెలుగుదేశం అభ్యర్థి ఇంట్లో ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు దాడులు చేసినాక మళ్ళీ ఐదు నిమిషాల తర్వాత కొన్ని కోట్లు అక్కడ దొరకడం జరిగింది. IT అధికారులు మధ్యాహ్నం నుంచి మూడు గంటల నుంచి అందరినీ ఇంట్లో పెట్టుకొని మొత్తం అంతా సెర్చ్ చేస్తున్నారు అని చెప్పి వస్తుందా లేదా?
అదే సార్, ఇప్పుడు ఈ టైంలో
ఈ లాస్ ఎవరు బేర్ చేస్తారు అంటే కేవలము చంద్రబాబు నాయుడు బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నాడు అంటే ఓన్లీ తెలుగుదేశం వాళ్ళని హైలైట్ చేస్తారా? నిన్న కాక మన నాది చేశారు, సుజనా చౌదరి చేశారు, మన బీదా మస్తాన్ రావు చేశారు, ఈ రోజు సుధాకర్ యాదవ్ చేశారు, మొన్న ఉగ్ర నరసింహారెడ్డి చేశారు. ఇంకా రేపు అందరూ క్యాండిడేట్లు అందరూ కూడా ఎవరు కూడా అందరూ భయపడి ఉండాలని మీ ఉద్దేశం? ఇదేనా అధికార దుర్వినియోగం కాదా? ఇది ఇది అధికార దుర్వినియోగం కాదా?
మీరు ఇట్లా మాట్లాడుతా కూర్చుంటే కాదు నా, అట్లా మాట్లాడుతా కూర్చుంటే కాదు.
మీకే వాళ్ళు చెప్తే కూడా ఎలక్షన్ టైంలో ఎలక్షన్ టైంలో నామినేషన్ వేసినాక ఇంతవరకు ఇక్కడ భారతదేశ చరిత్రలో ఇన్కమ్ ట్యాక్స్ సెర్చ్ జరిగింది చూసారా?
వీళ్ళందరినీ కట్టేస్తే పోతారు. ఇక్కడ ఎవరు వస్తారు వస్తారు,
ఏడన్నా మీకు అథెంటికేటెడ్ ఇన్ఫర్మేషన్ ఉంటే టక్కన పోతారు, చూసుకుంటారు.
డబ్బు పట్టుకుంటారు.
ఈడ నీ క్యాండిడేట్ ఇంటికి డైరెక్ట్ గా ఇప్పుడు అంత అంతా సెర్చ్ చేశారు కదా, మీకు
గట్టిగా చెప్పండి.
ఏం దొరకకుండా ఉంటే ఎందుకు ఇట్లా అన్ని అన్ని పుస్తకాలు వేసుకొని కాగితాలు రాసుకోవడం ఇన్ని ఎందుకు అంటే బయట అంతా స్పెక్యులేషన్ వేరేగా పోని వీళ్ళు పాడైపోని అనే అనే ఉద్దేశమేనా?
నా రమేష్ అన్న ఫైల్ చూపిమను.
ఇదో ఫోన్ ఏమండి, ఫోన్ ఏమో చెప్పు.
ఆ ఫైల్ చూపిమను.
సార్, మైదుకూరులో అందరూ రెడీగా ఉన్నారు సార్, వేల మంది.
మహేష్
ఇదో ఫైల్ చూపండి,
చెప్పాను కొంచెం లేట్ అయిపోతుంది, వేల మంది బయట కదా,
మహేష్ మహేష్
ఫైల్ చూపండి, ఫైల్ చూపండి.
బయటికి పోరు కదా, బయటికి పోరు కదా. ఇట్లా తప్పుడు ఆఫీసర్లు పైనుంచి మీకు తప్పుడు సంకేతాలు ఇచ్చి ఇట్లా పోండి అంటే మీరు వెళ్తారా? మీరు దయచేసి మీరు ఎక్కడెక్కడ ఉన్నారు నేను ఒకటే మీడియా ద్వారా చెప్తున్నా, మీడియా ద్వారా ఆంధ్రప్రదేశ్లో ఇన్కమ్ ట్యాక్స్ అధికారులకు అందరికీ చెప్తున్నా, మిమ్మల్ని అనవసరంగా పావులుగా వాడుకుంటుంది ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం. దయచేసి మీరు ఆ పావుల్లో భాగం కావద్దు అని తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ మాదిరి చేసి ఇప్పుడు మేము గానీ రాకుండా పోతే ఇక్కడ ఎంత లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అయ్యేది. వీళ్ళని ఇప్పుడు మేము కాపాడి వీళ్ళని మేము కాపాడి
ఇదో ఇదో దాంట్లో డబ్బు ఉందో చూపించండి, అది చూపించండి, చూపించండి,
ఇంకా కొంచెంసేపు ఉంటే ఇక్కడ చాలా ప్రాబ్లం వచ్చేది.
అది చూపించండి. అది అంత డబ్బు పెట్టదు.
వీళ్ళని మేము కాపాడి బయటికి పంపిస్తున్నాం.
యో ఆ సూట్ కేసు యో ఓపెన్ చేసి సిస్టమ్ సూట్ కేసు చూపించండి, దాంట్లో
సూట్ కేసు అంటే ఇవ్వండి.
ఆ సూట్ కేసు చూపించు, దాంట్లో ఏదో సూట్ కేసు బంగారు
కోట్లు పోయిందంటారు, కోట్లు పోయిందంటారు.
సారే ఓపెన్ చేయమను,
చూపి ఓపెన్
బంగారు తీసుకుపోయారంట.
సారే ఓపెన్ చేయమను.
చేయండి, మీరే ఓపెన్ చేయండి.
ఓపెన్ చేసి బంగారు తీసుకుపోయారంట.
కోట్లు ఉందంటారు, బంగారు ఉందంటారు.
ఆ చూపించండి, తప్పేముంది దాంట్లో? దాని నిండా డబ్బులు దొరికిందా?
చేయండి,
దాని నిండా డబ్బులు బంగారు తీసుకుపోయారంటారు.
ముందర లాక్కు.
మీరే చేయండి.
ఆ కవర్ కూడా ఓపెన్ చేసి చూపించు.
అన్ని తెరచండి, చూడు, అన్ని చూసండి. ఏమన్నా ఉందా?
మన సీల్ అండి.
ఏమున్నాయి?
సీళ్ళు ఉన్నాయి అంతే, మొత్తం సీళ్ళు
మన వద్దు, మన వద్దు, మన వద్దు.
వద్దు వద్దు, అట్లా
మీరే మీరే ఇదో ఇది కూడా
వేసుకోండి.
వద్దు నాన్న, నువ్వు ఉండు, నువ్వు చాలేనా, నువ్వు ఉండు, వద్దు, చాలు
చూపించండి, అది కూడా ఒకసారి చూపించండి. రికార్డు చూపించండి, రికార్డు
ఏం లేదు లేదు.
చాలే చాలే, మరి బాగుండదు.
చెప్పండి ఒక మాట.
చెప్తాను చెప్తాను సార్.
ఆ పేపర్లు ఎవరు అవి కూడా తీసుకోండి మా. అయ్యో మనయా
నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ, IT దాడులు చేయించే నరేంద్ర మోడీ, తెలుగుదేశం పార్టీని దెబ్బతీసే నరేంద్ర మోడీ, చంద్రబాబు నాయుడు దెబ్బతీసే నరేంద్ర మోడీ, సుధాకర్ నరేంద్ర మోడీ, డిపాజిట్ రాని నరేంద్ర మోడీ, ఏపీలో డిపాజిట్ రాని నరేంద్ర మోడీ, ఏపీలో డిపాజిట్ రాని నరేంద్ర మోడీ, ఏపీలో డిపాజిట్ రాని నరేంద్ర మోడీ, IT దాడులు, ప్రజాబలం లేని నరేంద్ర మోడీ, ప్రజాబలం లేని నరేంద్ర మోడీ, ఏపీ ఏపీలో చచ్చిపోయిన పార్టీ బీజేపీ, ఏపీలో చచ్చిపోయిన పార్టీ, ఏపీలో చచ్చిపోయిన పార్టీ నరేంద్ర మోడీ, జగన్మోహన్ రెడ్డి, జగన్, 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 మోడీ, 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 నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ, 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 మోడీ.
రానా నువ్వు.
Sir side one, sir side one, side one, ఒక్క నిమిషం సైడ్ వన్.
ముందు పోవాకండి, వెనక్కి రండి, వెనక్కి రండి.
ఇన్కమ్ ట్యాక్స్ దాడి మూడు గంటల నుంచి జరగడం చేశారు, సెర్చ్ చేశారు, ఏమీ దొరకలేదు, ఒక పావులో కూడా ఏం దొరకలేదు. ఊరికనే ఇదంతా కూడా వైఎస్ఆర్సీపీ కుట్ర. ఇదంతా కూడా పొద్దున్నే వాళ్ళు ప్లాన్ చేసి మూడు రోజుల నుంచి ప్లాన్ చేసి వాళ్ళ రావడం జరిగింది. వాళ్ళకి ఏం ఇన్ఫర్మేషన్ కావాలో అంతా ఇన్ఫర్మేషన్ ఇచ్చేసాము. వాళ్ళు కూడా వాళ్ళు కూడా ప్రెస్ ముందు చెప్పారు, ఏం దొరకలేదని చెప్పారు. ఏం ఏం కాలేదు. ఎవరు మన కార్యకర్తలైనా కానీ ఎవరైనా కానీ అదే పడకుండా మన పార్టీకి మనం విన్నింగ్ ప్రాసెస్ లో పని చేసుకుంటూ ముందుకు పోవాల్సింది ఎంతైనా కోరుకుంటున్నాం మిమ్మల్ని. ఎందుకంటే ఇది ఎంతైనా కానీ వైఎస్ఆర్సీపీ కుట్ర, ఇది అక్కడ కూర్చొని ఆడిస్తున్న బీజేపీ కుట్ర. ఎప్పుడైనా కానివ్వండి, ఎప్పుడైనా హిస్టరీలో బీ ఒక క్యాండిడేట్ నామినేషన్ వేసినాక ఎప్పుడు కూడా IT దాడులు జరిగిన ఇదే లేదు. ఎంత అన్యాయం అంటే అండి, ఒక సుధాకర్ యాదవ్ గారిని ఓడించడానికి ఇవాళ ఇంత కుట్ర చేస్తున్నారండి. నాకు అర్థం కావట్లేదు. IT దాడులు కూడా చేపించే అంత ఇది చేస్తున్నారంటే సుధాకర్ యాదవ్ అంటే అప్పుడే జనాలలో ఒక ఒక గెలిచిపోతాడనే భయంకి వచ్చేసారు. ఆ భయంతోనే ఇవన్నీ చేస్తున్నారు. ఏం భయపడాల్సిన అవసరం లేదు. మన కార్యకర్తలందరూ కూడా మీ మీ పార్టీ మీరు పని చేసుకుంటూ ముందుకు పోవాల్సింది చూస్తా. ఇక్కడ ఏమీ దొరకలేదు. ఊరికనే టీవీలలో వచ్చే వేరే ప్రచారం అంతా చూడాల్సిన అవసరం లేదు. ఏమీ దొరకలేదు. IT వాళ్ళందరినీ కూడా పంపించేసాము, హ్యాపీగా వాళ్ళు వెళ్ళిపోయారు. ఏం దొరకలేదు ఇక్కడ.
జై సుధాకర్ యాదవ్, జై సుధాకర్ యాదవ్, జై సుధాకర్ యాదవ్.
చెప్పు అసలు ఇంతమంది ఎందుకు ఇక్కడ లోపల?
అన్న వాకిలేసేయండి, అన్న వాకిలేసేయండి.
కొంచెం మీడియా ప్రెస్ మీట్ అంటే మీరు పుట్టా సుధాకర్ యాదవ్ మైదుకూరు తెలుగుదేశం అభ్యర్థి, అసెంబ్లీ అభ్యర్థి. ఆయన ఇంట్లో ఇన్కమ్ ట్యాక్స్ అంటే కేంద్రం నుంచి ఇన్స్ట్రక్షన్స్ వస్తే, మీ మీడియా ముందు సాక్షిగానే వాళ్ళు చెప్పారు, కేంద్రం నుంచి ఇన్స్ట్రక్షన్ వస్తే మేము ఇక్కడ రావాల్సి వచ్చింది, ఇక్కడ సెర్చ్ చేశాము, ఏమీ లేదు. ఏమీ లేకుండా పోతే ఎందుకు మధ్యాహ్నం నుంచి ఇక్కడే ఉన్నారు అంటే ఎలక్షన్ డిస్టర్బ్ చేయాలి, ఒక భయానక వాడర్లో అంతా కూడా భయం రావాలి, తెలుగుదేశం అభ్యర్థులు క్యాన్వాస్ చేసుకోకుండా ఒక భయానక వాతావరణంలో ఉండాలి అని నిన్న లోటస్ పాండ్లో క్యాన్వాస్ పోకుండా కూర్చొని చేసిన కుట్ర ఏంటిరా అంటే ఇదే. ఏ విధంగా ఎలక్షన్ ను డిస్టర్బ్ చేయాలి, తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది, దాని అక్కడ నిన్న జగన్మోహన్ రెడ్డి, ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు, బీజేపీ వాళ్ళు, టీఆర్ఎస్ నాయకులు ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ ని తెలుగుదేశం వారిని ఇబ్బంది పెట్టాలనే కుట్ర జరిగింది. ఆ కుట్రనే నిన్న చంద్రబాబు నాయుడు చెప్పాడు. ఆ దానికి నిదర్శనమే ఈ రోజు సుధాకర్ యాదవ్ ఇంట్లో ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు వచ్చి ఇక్కడ సోదాలు నిర్వహించి, బయట మీడియాలో ఏమో సుధాకర్ యాదవ్ ఇంట్లో IT దాడులు, భారీగా నగదు స్వాధీనమని అన్ని మీడియాల్లో వస్తాంది. అంటే వీళ్ళే లీక్ ఇచ్చేది బయట నుంచి. అందుకనే నేను ఇక్కడికి రావడము, ఇన్కమ్ ట్యాక్స్ అధికారులను కలవడము, ఏమి జరిగిందో అదని మీడియాని తీసుకుని ఒకేసారి వారి సాక్షిగానే చెప్పించడం జరిగింది. వాళ్ళు మేముదరనే ఒప్పుకున్నారు, కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి వల్లే ఇక్కడికి వచ్చాము, ఇక్కడ ఏమీ దొరకలేదు. ఏమీ దొరకలేనప్పుడు ఎందుకు ఇక్కడే పెట్టుకుని మీరు చేస్తుంటారంటే మేము ఇప్పుడే వెళ్ళిపోతాము అని చెప్పేసి క్లోజ్ చేసుకుని వెళ్ళిపోవడం. మేమే గన రాకుండా, మీరే గన మీడియా గన రాకుండా ఉంటే ఈ రోజంతా భారీగా నగదు స్వాధీనం, కీలక డాక్యుమెంట్ల స్వాధీనం, బంగారు స్వాధీనం ఇవన్నీ చెప్పి క్యాడర్లో ఒక పానిక్ సిచ్యువేషన్ తీసుకుని వచ్చేదానికి, ఎలక్షన్ వరకు డిస్టర్బ్ చేసేదానికోసం ఈ రోజు చేయడం జరిగింది. దాన్ని మేము ఇక్కడికి వచ్చి చేశాము. ఇప్పుడు ఆదినారాయణ కూడా వచ్చాడు. ఇదంతా కూడా ఎందుకు చెప్తున్నామంటే మొత్తం యావత్ భారతదేశం చూడాలి, ఆంధ్రప్రదేశ్ అందరూ చూడాలి, అందరూ జాగ్రత్తగా ఉండాలి. కావాలనే ఈ మాదిరి నిన్న లోటస్ పాండ్ లో కూర్చొని కుట్ర చేయడం జరిగింది అని తెలియజేస్తున్నా. దీనికి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు.
ఈనాడు మెయిన్ పేజ్.
ఇంకా రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తాం. మైదుకూరు నియోజకవర్గమే కాదు, కడప జిల్లాలో పది నియోజకవర్గాలు, పార్లమెంట్ రెండు పార్లమెంట్లు, ఇక్కడ కడప పార్లమెంట్ చరిత్రలో కనీ విరగని రీతిలో ఆదినారాయణ రెడ్డికి మెజార్టీ వస్తుంది. ప్రొద్దుటూరులో లింగారెడ్డి గెలుస్తాడు, మైదుకూరులో సుధాకర్ యాదవ్ గెలుస్తాడు, కమలాపురంలో నరసింహారెడ్డి గెలుస్తాడు. పులివెందుల్లో కూడా నిన్న మీటింగ్ చూస్తే ఎప్పుడు లేని విధంగా ఈవెన్ జగన్మోహన్ రెడ్డి నామినేషన్ కాదు, రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అని కూడా అంత జనం రాలేదు. ఫస్ట్ టైం నలభై వేల మంది పులివెందుల్లో వచ్చారంటే ఏ విధంగా ఎలక్షన్ జరగబోతుంది ఆంధ్రప్రదేశ్ లో ఒకసారి గమనించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఈనాడు ఆన్ చేయమ్మా, ఈనాడు పేపర్లు నీకు రాదా?
వాళ్ళ మీద పడి వాళ్ళ గడ్డమా?
అన్నా హలో.
ఈరోజు ఈనాడు పత్రికలో వచ్చిన మొదటి హెడ్లైన్స్ లోటస్ పాండులో గూడు పుటాని. ఇదే గూడు పుటాని, ఇది ఒక చిన్న ఉదాహరణ. ఈరోజు తెలుగుదేశం మైదుకూరు ఆ అసెంబ్లీ అభ్యర్థి అయిన పుట్టా సుధాకర్ యాదవ్ గారి యొక్క స్వగృహంలో ఉద్దేశపూర్వకంగా మీ సమక్షంలో మీతో చెప్పిన ప్రకారం ప్రెస్ వారితో, ఇది కేంద్రం యొక్క ఒత్తిడి, ఐటీ దాడులు. కనీసం కొండను తవ్వితే ఎలకన్నా పట్టాలి, కనీసం చీమ కూడా దొరకలే. కానీ బయట ప్రచార పర్వం మాత్రం భారీగా నగదు. ఏంటిది? ఎక్కడికి పోతుంది ఈ చిహ్నం? ఉద్దేశం ఏంటి? ఎలక్షన్ అనేది ప్రజాస్వామ్యంలో ఓటు హక్కును అభ్యర్థులు పోయి అడగాల్సిన టైంలో ఇలా డిస్టర్బ్ చేస్తే ప్రతి నిమిషము విలువైన టైంలో దాదాపు పది గంటల టైం పోతే మళ్ళీ తిరిగి వస్తుంది. అంటే ఉద్దేశంగా డిస్టర్బ్ చేయాలా, మిగతా చోట భయాందోళన గురి కావాలా, ఎలక్షన్లో డ్యామేజ్ జరగాలనే ఉద్దేశంతో చేసిన ఈ భారీ కుట్రే ఈ యొక్క మేము ముందుగానే ముఖ్యమంత్రి గారు గూడు పుట్ట అనేది అందులో భాగం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎవ్వరూ జంకాల్సిన పనిలే. సుధాకర్ యాదవ్ గారు ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్గొట్టుతున్న rule action section one thirty two ప్రకారం, నైన్టీన్ సిక్స్టీ వన్ మ్యాండేట్ ప్రకారం ప్రస్తుత చీఫ్ జస్టిస్ గగోయ్ ఎప్పుడో నాలుగు సంవత్సరాల కిందట ఇచ్చిన జడ్జిమెంట్ ప్రకారం ఇన్కమ్ ట్యాక్స్ ఉద్దేశపూర్వకంగా ఎగ్గొట్టడము, వాళ్లకు ఏదైనా ఆచూకీ స్పష్టంగా ఉంటేనే ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ చేయాలి. అది కూడా ఇప్పుడు ఈ టైంలో అసలు చేయకూడదు. అసలు ఆ చట్టం ప్రకారం వర్తించదు. ఈయన సాధారణ వ్యక్తి కాదు, ఇక్కడ అభ్యర్థి తెలుగుదేశం పార్టీ. అంటే మీకు సరిపోకపోతే ఈ విధంగా చేయడమా? అంటే దీన్ని బట్టి ఎలక్షన్ జరపాలని లేరు మీరు. దీనికి కారణం మొన్న జరిగిన జమ్మలమడుగు సభ కావచ్చు, ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో పులివెందుల సభ కావచ్చు, మొన్న చిత్తూరు జిల్లాలో జరిగిన సభలు కావచ్చు, నిన్న ఈరోజు జరిగే సభలు కావచ్చు, భారీ స్పందన. దీనికి తట్టుకోలేక జగన్మోహన్ రెడ్డి గారు నిన్నంతా అక్కడే గడవడం. అసలు ఆయన రూల్ ప్రకారం ఎలక్షన్ తిరగాల, ఆయన తిరగకుండా ఎట్లా ఎత్తిపోయింది కదా అని ఈ విధమైన పద్ధతిలోకి వచ్చారు. ఇది ఇది పప్పులు ఉడకవు ఇలాంటి. నేను తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇక్కడ అందరూ గమనిస్తున్నారు. ఒక్క రూపాయి కూడా దొరకకుండా కూడా భారీగా నగదు భారీగా నగదు అంటే ఏమని అర్థం? మీరు ఏ ఛానల్లో వచ్చినాయో మీ ఛానల్ అభ్యర్థులంతా ఎక్కడ ఉన్నారు అంటే రిసిప్ట్ కూడా ఇవ్వాలా, ఇంత దొరికిందని. రిసిప్ట్ లేకుండా భారీగా నగదు అని చెప్పేదానికి లేదు. రిసిప్ట్ ఉంటే చూపమనండి. అసలు మాకు ఉద్దేశంగా ఎలక్షన్ చెడగొట్టేదానికి ఆడే నాటకం తప్ప మరొకటి కాదు. మళ్ళీ మళ్ళీ మిగతా అభ్యర్థులు కూడా ఇలాంటి ఇబ్బందులు పెడతారు, ఏమి దొరకదు. వాళ్ళేమో లక్షల కోట్లు సంపాదించిన జగన్మోహన్ రెడ్డి ఏమో ఆనందంగా ఉండొచ్చు.
ఈయన చట్టబద్ధంగా ఇన్కమ్ ట్యాక్స్ కట్టి ఈయన కాంట్రాక్టర్ వ్యవస్థలో ఉన్నాడు. దీనికి ఆయనకు చట్టబద్ధత ఉంది, సిస్టమ్ ఉంది. ఇటువంటి వ్యక్తి సజావుగా దేశానికి కూడా ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళు అవసరం, దేశ భవిష్యత్తుకు అవసరం. ఈయన సజావుగా కట్టే వ్యక్తిని ఇంత ఇబ్బంది పెట్టడం న్యాయమేనా? మీరందరూ సాక్ష్యం. మీరు కూడా ప్రజలకి మంచి వార్తలు రాయాల. మీరు కూడా సమాజంలో నాలుగు పిల్లర్లో మీరు కూడా ఒకటి. మీరు మీ ముందరనే సీఎం రమేష్ నాయుడు గారు పరిగెత్తుకుంటూ వచ్చి ఇట్లా చేస్తే ఎట్లా అని చెప్పడం, మేము కూడా ఎక్కడో ప్రచారం పోవాల్సిన వాళ్ళం కూడా ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళ అబ్బాయి ఇక్కడే ఉన్నాడు, రెడ్డి వెంకటసుబ్బారెడ్డి గారు ఆర్టీ చైర్మన్ ఉన్నాడు.
రకంతో డిస్టర్బ్ అప్పుడే.
ఎందుకు వచ్చాము మేము ఇక్కడికి? మాకు టైం అంతా విలువైన టైం పోగొట్టడానికి వీళ్ళెవరు? అసలు ఎలక్షన్ కమిషన్ వాళ్ళ మీద తీవ్రంగా చర్య తీసుకోవాలా? ఎలక్షన్ కమిషన్కు చట్ట వాళ్ళని అడిగి చేయాల పని. ఎలక్షన్ టైంలో తక్కువ సమయంలో మేము మా ఇబ్బందులు మేము కేవలం పది గంటల రాత్రిపూట మాత్రమే ప్రచారం చేయాలి, మళ్ళీ రెండు రోజుల ముందు ప్రచారం చేయకూడదు. ఇటువంటి సిచ్యువేషన్లో ఈ విధంగా చేయడం ఏమాత్రము కరెక్ట్ కాదు. మేము కోర్టు కూడా పోతాం, ఇట్లా ఉద్దేశంగా చేస్తున్నారని నేను కోర్టులో కూడా సీనియర్ లాయర్లతో కనుక్కొని వచ్చిన తర్వాతనే తరుణ్ గొగోయ్ గారు, ఇప్పుడుండే చీఫ్ జస్టిస్ గారు గొగోయ్, ఆయన చెప్పిన ప్రకారము ఈ యొక్క సిస్టమ్ అది. నేను యాక్షన్ మళ్ళీ చెప్తున్నా, one thirty two section nineteen sixty one act చేయకూడదు చేయకూడదు. కానీ దొంగ ప్రచారం ఏంటి మళ్ళీ మీరు చెప్పాలా? మీరు కూడా మాకు ఒక మిమ్మల్ని ఒక చిన్న ప్రశ్న, ఇది నిజంగా డబ్బు దొరికిందా? దొరికిందా? ఏమైనా బంగారు దొరికిందా? లేదంటే విలువైన పత్రాలు దొరికినాయా? ఏమైనా భూమి పత్రాలు దొరికినాయా? ఆస్తుల పత్రాలు దొరికినాయా? ఏం దొరకకుండా ఎట్లా మాట్లాడతారు? అంటే మేము చెడిపోవాలని రాజకీయంగా. కాకపోతే అందరూ బాగా యంగ్స్టర్స్, దయచేసి ప్రజల్ని కూడా తీసుకోండి. ఇది ప్రజలకు సంబంధించింది. మీరు కూడా ఓటర్లే, మీరు కూడా చైతన్యం ఉండే ఓటర్లే, మీరు ప్రజాస్వామ్యంలో ఉన్నారు, అందరూ టీవీలు ఉన్నారు, కానీ సాక్షి టీవీ మాత్రం కనపడదు. ఉన్నారా? ఎవరు? నమస్కారం. మీరు మళ్ళా వేరేది రాయండి, మీ ఇష్టం మీ రాజ్యం.
నేను మాట్లాడింది కూడా రివర్స్ వస్తుంది
రివర్స్. మేము ధర్మం చెప్తే ధర్మం చెప్తే ఆ ముందు పెడతారు అధర్మం అని.
అంతే.
ఇంత మీది ఇదే పని. అందరూ అందరూ వీళ్ళకి నమస్కారం పెట్టండి, అందరూ సపోర్ట్ పెట్టండి.
పులివెందులో బ్రహ్మాండంగా జనం వస్తే ఆదినారాయణ గారి మీటింగ్ సక్సెస్ఫుల్ కాలేదంటే అంతకంటే దుర్మార్గం ఉందే.
ఏంది ఇది? దారట మీరు ఉలిపికట్ట రా ఇదో బాబు, మీ విలువలు పోతాయి మా కార్మికులకు. మేము ఏదంటే రాయం సార్, మా ఉద్యోగం తీసి.
ఏదో వాళ్ళు పోయినారు అంత.